ఇది
పేదవాడి నెట్టు, పేదవాడి నెట్టు స్పందించాలి, స్పందించాలి, కావాలి, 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 కావాలి.
ఇది మధ్యలో రావాలి బాబు. ఇద్దరు పొరుగోలు వచ్చి పట్టుకోండి దీన్ని. ఇద్దరు పొరుగోలు వచ్చి పట్టుకోండి. ఇద్దరు పొరుగోలు రమ్మనండి బాబు. ఇక్కడ మధ్యలో టీ షర్టు.
Okay sir, ready.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు విజయవాడలో ఈ ధర్నా చౌక్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏపీ ఫైబర్ నెట్ ఆపరేటర్ మిత్రులందరూ ఇక్కడ చేరుకుని శాంతియుతంగా వారి యొక్క నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. దానికి ముఖ్య కారణం ఏంటంటే ప్రస్తుత ఏపీఎస్ఎఫ్ఎల్ నెట్వర్క్ మెయింటెనెన్స్ లో ఏర్పడిన స్థితిగతులపై దానివల్ల స్టాఫ్ అందరూ తొలగించబడడం, ప్రత్యామ్నాయ సిబ్బందిని నియమించకుండానే వీరందరూ వాళ్ళ యొక్క మ్యాన్ పవర్ ఏజెన్సీ యొక్క కాలపరిమితి ముగియడం వల్ల వెళ్ళిపోవడం వల్ల మాకు ఈరోజు నాక్ సెంటర్లో కానివ్వండి, డేటా సెంటర్లో కానివ్వండి, ఓసీసీలో కానివ్వండి, జిల్లా హెడ్ క్వార్టర్స్లో కానివ్వండి, అలాగే ఫీల్డ్లో కానివ్వండి, సంబంధిత నెట్వర్క్ ఇంజనీర్లు కానీ, పాప్ ఇంజనీర్లు కానీ, స్లైసర్లు కానీ, లేకపోతే పైనుంచే చూసే అంతను పెద్దలు అందరూ కూడా దీనికి ఎవరూ లేరు. సో దానివల్ల ఏం జరుగుతుందంటే రకరకాల సమస్యలు, ఫైబర్లు కట్ అవ్వడము, ఓఎల్టీలు డౌన్ అయిపోవడం, సర్వీసెస్లో తీవ్ర అంతరాయం జరుగుతుంది. కాబట్టి దీని మీద ముఖ్యమంత్రి గారు శీఘ్రమే స్పందించి ఆయన ఆధ్వర్యంలో ఒక రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేయాలని చెప్పేసిన ప్రధాన డిమాండ్తో మేము ఇక్కడ ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మీటింగ్ అంటే ఈ ధర్నా కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈరోజు ఎన్నో సంవత్సరాలుగా దీన్ని రెండు వేల పదిహేనులో ఎంతో ముందు చూపుతో నాటి ముఖ్యమంత్రి గారు, నేటి ముఖ్యమంత్రి గారు విజనరీ లెజెండ్ గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన వారి మాస పుత్రికగా పేర్కొంటున్న ఏపీ ఫైబర్ నెట్ వ్యవస్థ బడుగు బలహీన వర్గాలకు తక్కువ ధరకే ఇంటర్నెట్ సేవలు అందించాలన్న సత్సంకల్పంతో ఒక సంక్షేమ పథకం కింద దీన్ని తీసుకొచ్చి పది లక్షల కనెక్టివిటీ స్థాయికి తీసుకెళ్లడం జరిగింది. తదనంతరం దరిమిలా జరిగిన గత ఐదు సంవత్సరాల వాతావరణంలో దీనికి ఒక బాక్స్ అంటూ కొత్తగా ఇవ్వకపోవడం వల్ల, పాత బాక్సులు తరచుగా రిపేర్ కూరి కనెక్టివిటీ పోవడం వల్ల దాదాపు పది లక్షల కనెక్టివిటీ ఐదు లక్షలకు దిగజారుంది. నేడు ఈ పది నెలల కాలంలో దాన్ని తిరిగి పూర్వ వైభవానికి తీసుకురావడానికి ఆ రాష్ట్ర ప్రభుత్వం కృషి చేయడానికి మంత్రిత్వ శాఖల నుంచి కానివ్వండి, అధికారుల నుంచి కానివ్వండి, ప్రజాప్రతినిధుల నుంచి కానీ, సంబంధిత చైర్మన్ దగ్గర నుంచి కానీ దీన్ని యాభై లక్షలు అరవై లక్షల కనెక్టివిటీ దాకా తీసుకెళ్లే సత్సంకల్పంతో ఉన్నామని తెలియజేయడం జరిగింది. సో ఎక్కువ మంది కనెక్టివిటీ రాష్ట్రంలో అందరికీ కూడా సామాన్య మానవులకి అందుబాటులో తీసుకెళ్లే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా దీనికి అందుబాటులో ఉంది. దాన్ని అంతటినీ కూడా ఆచరణలోకి అమల్లోకి తీసుకొచ్చి ప్రజలకు చేరువగా చేయగలిగితే అత్యధిక శాతం ఆంధ్ర రాష్ట్రంలో ఈ టెక్నాలజీలో ఇంటర్నెట్ని యూటిలైజ్ చేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా వ్యక్తిగతంగా స్కిల్ డెవలప్మెంట్ కాబట్టి వ్యాపార పరంగా కానివ్వండి, వృత్తిపరంగా కానివ్వండి, వాళ్ళు అభివృద్ధి చెంది రాష్ట్రాన్ని కూడా డిజిటల్ విప్లవంలో దేశంలో ముందంజుంచే సత్తా ఉన్న నెట్వర్క్ ఏపీ ఫైబర్ నెట్. దీన్ని తక్షణమే సీఎం గారు రివ్యూ మీటింగ్ పెట్టి వారి ఆధ్వర్యంలో ఈ ఇందులో ఉన్నటువంటి సమస్యలన్నింటి మీద ఒక విశ్లేషణ గావించి పరిష్కారాలకి తక్షణమే మార్గాలు చూపించాలని చెప్పేసి నేను కోరటానికి జరిగింది. అలాగే ఏపీఎస్ఎఫ్లో ఎన్నో ఏళ్ల నుంచి అపరిష్కృత సమస్యల కింద మిగిలిపోయిన యాభై తొమ్మిది రూపాయల సస్పెండ్ బాక్స్ మీద విధిస్తున్న ఛార్జీలను రద్దు చేయాలని చెప్పేసి అని రాయలసీమ ప్రాంత ప్రజలకు అక్కడున్న ఇంటర్నెట్ సేవలకు తీవ్ర అంతరాయానికి కారణభూతం అవుతున్న ఓపీజీడబ్ల్యూ సర్వీసెస్ లింక్ ను వెంటనే పునరుద్ధరించాలని చెప్పేసి అని కూడా దీని నిమిత్తం కూడా సీఎం గారు కూడా కలవ చేసుకోవాలి. ఎందుకంటే మేము ఈ పది నెలల కాలంలో ఎంతో మంది అధికారులను, ప్రజాప్రతినిధులను, మంత్రులను అందరినీ కూడా కలిసి ఈ యొక్క సమస్యలను విన్నవించుకోవడం జరిగింది. అన్ఫార్చునేట్లీ ఇది అధికారులు కూడా తరచుగా దీనికి సంబంధించిన అధికారులు కూడా మారిపోవడం వల్ల మనం మళ్ళీ కొత్త అధికారి వచ్చిన తర్వాత ఆయనకి మళ్ళీ మేము మొదటి నుంచి చెప్పడం, దాని మీద ఆయన అవగాహన తెచ్చుకుని దాని మీద అనుభవంతో ఆయన పనిచేసే టైంకి మళ్ళీ ఆయన మారిపోవడం, ఇట్లాంటి సంఘటనలు దీని మీద జరిగి దానివల్ల ఈ జరిగిన కాలయాపానికి అటు ప్రజలు ఇటు ఆపరేటర్లు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. ఈ ఇది చాలా ఖరీదైన ఆ నూతన టెక్నాలజీతో కూడుకున్న ఎఫ్టిటిహెచ్ అంటే ఫైబర్ టు హోమ్ అన్నది నాటి సీఎం గారి చొరవతో ఆపరేటర్లు కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చి మండల కేంద్రాల నుంచి గ్రామాల మీదుగా ప్రజల ఇంటి వరకు కూడా ఫైబర్లు వాళ్ళ సొంత ఖర్చుతో వేసి ఇవాళ లక్షలాది రూపాయలు స్వయం ఉపాధితో ఖర్చు పెట్టి ఈ ఫైబర్ నెట్ ఆపరేటర్లుగా నడుస్తున్నటువంటి ఆరు వేల పైచిలుకున్న ఆపరేటర్లు పరిస్థితి అరణ్య రోదన కింద తయారైంది. సమాధానం చెప్పే నాదుడే అన్న పరిస్థితి ఈ రోజు మాకు కనబడతా ఉంది. సో దీని మీద ఒక సీఎం గారు తప్ప ఎవరు కూడా దీన్ని అతి త్వరలో చక్కబెట్టే పరిస్థితి మాకు కనబట్టలేదు. ఎందుకంటే సీఎం గారి మాసపుత్రిక, సీఎం గారి విజనరీకి సంబంధించి ఆయన ముందు చూపుతో రెండు వేల పదిహేనులోనే ప్రజలకి అత్యంత అవసరం, నిత్యావసర సేవల్లో కనీస అవసరం కింద ఈ ఇంటర్నెట్ ఆనాడే ఆయన గుర్తించారు. కాబట్టి దాన్ని తీసుకుని ముందుకు వెళ్ళే పరిస్థితి మనం చూడాలి అనుకుంటే సీఎం గారు దీన్ని కలవ చేసుకుని దీని మీద తక్షణమే మీటింగ్ పెట్టి రివ్యూ మీటింగ్ అరేంజ్ చేయాలని చెప్పేసి అని మేము కోరుతా ఉన్నామండి. Thank you. నా పేరు కృష్ణ అండి.
మీ ప్రధానమైన మీ ప్రధానమైన డిమాండ్ చెప్పండి.
డిమాండ్లు ఇప్పుడు ఉన్న టెక్నికల్ సమస్యలను వెంటనే పరిష్కరించి సిగ్నల్స్ ను యథావిధిగా పునరుద్ధరించేలాగా తక్షణ చర్యలు చేపట్టాలి. అలాగే యాభై తొమ్మిది రూపాయల రెంటల్ ఛార్జెస్ ని వెంటనే తీయాలి. అలాగే రాయలసీమ ప్రాంతానికి అవసరమైన ఓపీజీడబ్ల్యూను ఇమ్మీడియట్లీ కలవ కనెక్ట్ చేయాలి. ఇవన్నిటికన్నా ముందు దీన్ని డెవలప్ చేయాలి అంటే సీఎం గారి ఆధ్వర్యంలో review meeting A P fiber net మీద ప్రత్యేకంగా ఉన్నతాధికారులతో జరగాలి. ఇది మా ప్రధానమైన డిమాండ్.